Welcome to True Nine News. Kazipet మండలం బి కొత్తపల్లి గ్రామానికి చెందిన వైకాపా నాయకులు పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిక. కాజీపేట మండలం బి కొత్తపల్లి గ్రామానికి చెందిన తవ్వ సుబ్బారామరెడ్డి, సుబ్బారెడ్డి, సుదర్శనరెడ్డి, రవీంద్రారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రైద్యం రవీంద్రారెడ్డి, జంపన పెద్ద బాలయ్య వారి అనుచర వర్గం సుమారు అరవై కుటుంబాల వరకు వైకాపా నుండి తెదేపాలో మోదుకూరు TDP ఇన్ఛార్జ్ మాజీ TDP చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, మాపై నమ్మకంతో స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా పార్టీలో చేరిన వారికి అన్ని విధాలా ఆదుకొని పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం ఇస్తానని అందరూ కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో కష్టపడి నా గెలుపుకు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరడమైంది.
తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ అయితే మాకు న్యాయం జరుగుతుంది అని నమ్మకంతో మన పార్టీకి వస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం అని ఇంతకుముందు ఇచ్చారు, నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి, మాకు అభివృద్ధి లేదు. ఆ రోజు అక్రమంగా దుర్మార్గంగా మన చంద్రబాబు నాయుడు గారినే జైలు పెట్టడం జరిగింది. అంటే ఆ రోజే వైకాపా పార్టీ ఓటమి అంగీకరించింది. ఆ రోజే ఆ రోజే తెలుగుదేశం పార్టీ గెలిచిపోయింది. అంటే అరాచకము, దుర్మార్గము, నియంత పాలన అనేది చాలా రోజులు ఉండదు, ఆ కొద్ది రోజులు ఉంటుంది. ఆ నియంత పాలన శాశ్వతంగా అంతమైపోతుంది. ఎవరికైనా నాయకుడు ఎలా ఉండాలంటే ప్రజలకు భయపడి పనిచేసే నాయకుడు కావాలా, ప్రజలను భయపించి పనిచేసే నాయకుడు కాదు. భయపించే నాయకుడు అంటే అధికారం ఉంది, నా చేతిలో అధికారం ఉంది, పోలీసులు ఉండరు, ఏమైనా చేస్తానని చెప్పి అహంకారంతో పరిపాలన చేస్తే వాళ్ళ అవకాశం ఉన్నంత వరకు మాత్రం అంత అహంకారం పనిచేస్తుంది, అది శాశ్వతం ఉండదు. ఎప్పటికైనా ప్రజలకు భయపడి పనిచేస్తే, ఒరే మా మనిషి మన వాడిని చేయాలి, మన మనకి గ్యాస్ సిలిండర్లు అంటే గ్యాస్ కానీ రేట్లు విపరీతం పెరిగిపోయినాయి, గ్యాస్ కానీ ఆ తర్వాత బస్ ఛార్జీ విపరీతం పెరిగిపోయినాయి. అందుకోసము గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఒక కుటుంబానికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం వస్తే గిన వచ్చేది మన ప్రభుత్వమే, ఇచ్చేది మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి రైతుకు, ప్రతి ఒక్కరికి, రైతు కాదు ప్రతి ఒక్క కుటుంబానికి మూడు సిలిండర్లు, అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఐదు సంవత్సరాలకు ఐదు మూల పదహైదు సిలిండర్లు ఒక కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా మహిళలకు ఎక్కడ తిరిగినా bus charge free, bus charge ఉండదు. ఇంకా ఎక్కడ తిరిగినా బస్సులో ఛార్జ్ ఫ్రీ ఛార్జ్ వాళ్ళకు. అదే రకంగా మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళ ఇంట్లో ఉంటే వారికి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్క మహిళకు పదహైదు వందల రూపాయలు నెల నెల వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అదే రకంగా నిరుద్యోగ భృతి అంటే యువకులు చదువుకునే వాళ్ళకు ఉద్యోగం లేక ఎంతో అగసాట్లు పడుతున్నారు, వారికి ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క ప్రతి నెల నెల వాళ్ళకు మూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది.
లక్ష్మీరెడ్డి గారు, ట్రాన్స్ఫార్మర్ అవసరమైతే ప్రభుత్వం చేయాల్సిన పని అది, కానీ ఇంటింటికి చందాలు వేసుకోవాల్సి ఆ, చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అలాగే గుళ్ళు కానీ ఏవైనా సరే మనము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మార్చాల్సిందే. మా పవన్ కళ్యాణ్ గారు కూడా, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా యువతను యువతకు సందేశం ఇచ్చారు, ఖచ్చితంగా మార్పు రావాలి ఆయన చెప్పారు.